విద్యార్థులకు అందరికీ, మళ్ళీ సివిల్ సొసైటీ మెంబర్స్కి, ఎన్జిఓస్కి అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడికి అసెంబ్లీ కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో డ్రగ్స్కి వ్యతిరేకంగా సో మరి మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం హానరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ మీద చాలా ఎన్నో యాక్టివిటీస్ యూత్కి అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం, సో యూత్కి ఏదైతే మంచి మంచి ఆ, సదుపాయాలు ప్రభుత్వం అందిస్తా ఉందో అవన్నీ కూడా స- వివరించి వాళ్ళకి ఈ మాదక ద్రవ్యాలు అనేది వాళ్ళకి అలవాటు తప్పించాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంది. మరి దానిలో భాగంగా అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఈ రోజు మనం ర్యాలీ కూడా తీసినాం. ఈరోజు International Anti Drugs Day. So ఈ మాదక ద్రవ్యాలు అన్ని కూడా, అంటే అన్ని టైప్స్ ఆఫ్ మాదక ద్రవ్యాలు, గంజాయి కానివ్వండి, సో వేరే టైప్స్ ఆఫ్ డ్రగ్స్ కానివ్వండి, హెరాయిన్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని మనం చూస్తూ ఉంటాం సిగరెట్స్, అటువంటివి కూడా చాలా మంది యువత వాటికి అలవాటు పడి సో చదువులంతా కూడా పక్కన పెట్టేయడం జరుగుతుంది.